Hello people, welcome back to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాము. నగరం మధ్యలో ఉన్న ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ముందుకు కారు ఆపి వీళ్ళని లోపలికి వెళ్ళమని తన కార్ పార్కింగ్ చేయడానికి వెళ్ళాడు కార్తిక్. కార్తిక్ ముందే అక్కడికి రమ్మని చెప్పడంతో అక్కడ ఎదురు చూస్తున్నాడు కిరణ్. కిరణ్ రాగానే ఇద్దరు కలిసి షాప్ దగ్గరికి వస్తారు. రమ, వర్ష బాబు బట్టలు చూస్తుంటే హనీ విసుగ్గా అటూ ఇటూ చూస్తూ ఉంది. రమ హనీతో నువ్వూ రా చూద్దువుగాని అని పిలుస్తుంది. నాకు పిల్లల బట్టల గురించి తెలీదు. మా బావ రాగానే నేను నా బట్టలు కొనుక్కోవడానికి తీసుకు వెళ్తాను. నువ్వు కానివ్వు, బిల్లు కట్టేది నువ్వు కాదుగా, చూసుకోకుండా కొను అని వ్యంగ్యంగా నవ్వుతుంది హనీ. మర్యాద తెలని దానితో ఎందుకు మర్యాదలు చేస్తావు ఏంటి రమా, దీని పని ఇలా కాదు అని లెగబోయింది వర్ష. రమ వర్ష చేయి పట్టి ఆపి ఎందుకులే పోనీ గొడవ వదిలెయ్, తొందరగా కొనుక్కొని వెళ్ళిపోదాం అంటుంది. రమ ముఖం చూసి ఏం మాట్లాడకుండా తను కూడా బట్టలు చూస్తూ ఉంది వర్ష. రమ ముఖం చూసి ఏం మాట్లాడకుండా తను కూడా బట్టలు చూస్తూ ఉంది వర్ష. కార్తిక్ ఎవరో అతనితో రావడం దూరం నుండి చూసి వాళ్ళిద్దరి వైపు అలా చూస్తూ నిల్చుంది హనీ. కార్తిక్ లోపలికి వచ్చి రమ ఎక్కడ ఉందో చూసి వాళ్ళ దగ్గరకు వెళ్ళాడు. కార్తిక్ తీసుకువచ్చిన అతన్ని తనని ఎలా పరిచయం చేస్తాడో అని ఇందాకటి నుండి ఎదురు చూస్తుంది హనీ. కార్తిక్ కనీసం చూడకుండా అలా వెళ్ళిపోవటంతో ఈ కార్తిక్ చేసే పని ఏదీ అర్థం కావడం లేదు. కావాలని చేస్తున్నాడో లేక నిజంగానే గమనించ గమనించలేదో అని అనుకుంటూ తను కూడా వాళ్ళ వెనకాలే వెళ్ళింది. వర్ష వీళ్ళు రావడం చూసి ఎదురు వచ్చి కిరణ్తో తమరూ వచ్చారే, నేను రమ్మంటే మాత్రం అర్థం కాని వంకలు అన్నీ చెప్తావు, అల్లుడి కోసం షాపింగ్ చేయడానికి వచ్చావా అని అంటుంది. హా అల్లుడికి అల్లుడి అత్తకి కూడా కొందామనిలే వచ్చాన్లే అని నవ్వుతూ అంటాడు కిరణ్. ఊ పర్లేదురా అబ్బాయ్, కొంచెం కొంచెం నేర్చుకుంటున్నావు. ఎప్పుడు చూసినా మూతి బిగించి కూర్చుంటుంటే మాటలు రావు అని అనుకున్నాను అని అంటుంది వర్ష.
వర్ష తల మీద ఒక్కటి వేసి గురుదక్షిణ ఇచ్చేశాను, పక్కకి తప్పుకో, నేను నా చెల్లెలితో మాట్లాడాలి అని అంటాడు కిరణ్. వీళ్ళ మాటలు వింటున్న హనీ ఈ వర్ష ఏంటి ఇతనితో ఇంత సరదాగా మాట్లాడుతుంది, ఇతను చెల్లి అని ఎవర్ని అంటున్నాడు అని అనుకొని వీళ్ళని దాటి వెళ్ళి కార్తీక్ పక్కన నిలుచుంటుంది. కార్తీక్ పక్కన నిల్చున్న హనీని చూసి వర్ష వైపు తిరిగి ఎవరు అని కళ్ళతోనే అడుగుతాడు కిరణ్. హీరో పక్కన హీరోయిన్ ఉంటే వాళ్ళని గుడ్లగూబ కళ్ళతో గమనించేది ఎవరు అని అడుగుతుంది. కిరణ్ అని కిరణ్ విలన్ అని అని అంటాడు. హా, మన కథకి ఉన్న ఏకైక ఆడ విలన్ అదే అని కిరణ్ చెవిలో దగ్గరగా గొణుగుతూ చెప్తుంది వర్ష. కిరణ్ కార్తీక్ దగ్గరకు వచ్చి బాగున్నావా రమా అని పలకరిస్తాడు. కిరణ్ని అక్కడ చూసి బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు అని పలకరిస్తుంది రమ. కిరణ్ ఏదో మాట్లాడబోయే అంతలో హనీ కార్తీక్ దగ్గరకు జరిగి ఎవరు బావా అని అడుగుతుంది. హనీ దగ్గరికి రావడంతో కార్తీక్ తల ఎత్తి కనుబొమ్మలు ముడివేసి చిరాకు చూపిస్తూ సమాధానం ఇవ్వబోయే అంతలో వర్ష అందుకొని అన్నయ్య నువ్వు వదిన బాబుకి బట్టలు చూడండి, ఈ పరిచయ కార్యక్రమాలు నేను చేస్తాన్లే అని హనీ వైపుకు తిరిగి హనీ ఈయన కిరణ్, కార్తీక్ అన్న బెస్ట్ ఫ్రెండ్, నా హస్బెండ్ పోస్టుకి దరఖాస్తు చేసుకొని సెలెక్ట్ అయ్యాడు, జాయినింగ్ తారీఖు కోసం ఎదురు చూస్తున్నాడు అని చెప్పి కిరణ్ వైపుకు తిరిగి తిను హరిణి, మా పెద్దమ్మ అన్న కూతురు, అందరూ ముద్దుగా హనీ అంటారు. పేరులో మాత్రమే తేనె ఉంది, ఇది మాటల్లో ఉంటే ఎక్కడ చీమలు పడతాయో అని వేపకాయలాగా చేదుగా మాట్లాడుతుంది అని చెప్తుంది. వర్ష చెప్పిన విధానానికి నవ్వు ఆపుకుంటూ హేయ్ అని అంటాడు కిరణ్. వర్ష తన గురించి చెప్పిన మాటలకి ఒళ్ళు మండి మీలా నేను కూడా మా బావకి భార్య కావడం కోసం సరైన తేదీ కోసం చూస్తున్నా అని తల పొగరుగా చెప్తుంది. నువ్వు నిరీక్షణ లిస్టులోనే ఉండిపోవాల్సి వస్తుందేమో అది చూసుకో అని అంటుంది వర్ష. వీళ్ళ మాటల యుద్ధం ఇలా సాగుతూ ఉంటే రమ బాబుకి కావలసినవన్నీ పక్కకి తీసి అందులో ఏమేం బాగున్నాయో చెప్పమని కార్తీక్ని అడుగుతుంది. నా సెలక్ష నా సెలక్షన్ బాగుంటుంది అని నీకు కూడా తెలుసా రమ అని అంటాడు. కొన్ని పక్కన పెట్టి మిగతా వాటికి రసీదు ఇమ్మని చెప్తాడు. అక్కడ బట్టలు చూపించే అతనితో.
నన్ను చూసి తెలుసుకుని ఉంటుందిలే బావా అని అంటుంది హనీ. హనీ వైపు చూసి అద్దంలో చూసి తెలుసుకుని ఉంటుందిలే అని డబ్బులు కట్టడానికి వెళ్తాడు కార్తీక్. కార్తీక్ ఏమన్నాడో అర్థమై వర్ష, కిరణ్ నవ్వుతుంటే రమ తన బాబు బట్టలు ఇద్దామని కార్తీక్ వెనకాలే కౌంటర్ దగ్గరకు వెళ్తుంది. హనీ పక్కకి చూస్తే అక్కడ అద్దంలో తనే కనపడుతుంది. బావ ఎంతైనా తెలివైనవాడు ఎంత అందంగా చెప్పాడో! అద్దంలో నేనేగా కనిపించేది అని మురిసిపోతుంది హనీ. అంతకు ముందు వరకు అద్దంలో కనిపించింది రమ అని తెలియక. కౌంటర్ దగ్గర కార్తీక్ వెనకాలే నిలుచుని నేను డబ్బులు కట్టి వస్తాను అని చెప్దామని కార్తీక్ గారూ అని పిలుస్తుంది రమ. ఈలోపు కార్తీక్కి అమెరికా క్లయింట్ నుంచి ఫోన్ వస్తుంది. కార్తీక్ ఫోన్ ఎత్తి విష్ చేసి మాట్లాడుతుంటే కౌంటర్లో అతను కార్డ్ అడుగుతాడు. కార్తీక్ తన కార్డు ఇచ్చి ఫోన్ భుజం సహాయంతో చెవి దగ్గర ఉంచుకుని జేబులో కలం తీసి రమ అరచేతిలో నాలుగు అక్షరాలు రాసి నువ్వు కట్టేసిరా. ముఖ్యమైన కాల్ అని సైగ చేసి షాప్ బయటకు వెళ్ళి మనుషుల తాకిడి తక్కువగా ఉన్న స్థలంలో నిలుచుని మాట్లాడుతున్నాడు. రమ కౌంటర్లో ఉన్న అతనికి తన కార్డు ఇచ్చి డబ్బులు కట్టేసి బయటకు వస్తుంది. ఈలోపు వర్ష, కిరణ్, హనీ కూడా రమ దగ్గరకు వచ్చి కూర్చుంటారు. ఎక్కడ కార్తీక్ ఎక్కడ అని అడుగుతారు. ఏదో ముఖ్యమైన కాల్ అని మాట్లాడడానికి వెళ్ళారు అని చెప్పి బిల్ చెక్ చేసుకుంటూ ఉంటుంది రమ. కార్తీక్ ఫోన్ పెట్టేసి వెలిగిపోతున్న ముఖంతో వచ్చిందిరా అని కార్తీక్ని గట్టిగా కౌగిలించుకుని. కాంట్రాక్టు నిబంధనలు అవి మెయిల్ చేస్తాను అన్నారు అని చెప్తాడు కిరణ్కి. అన్నయ్య శుభాకాంక్షలు. పెద్ద పార్టీ ఇవ్వాలి నువ్వు అని చెయ్యి పట్టుకుని చెప్తుంది. వీళ్ళిద్దరి ఆనందం చూసి ఏదో ప్రాజెక్టు వచ్చి ఉంటుంది అని అర్థమై తను కూడా నవ్వుతూ కిరణ్కి విష్ చెప్పి కార్తీక్ వైపు తిరుగుతుంది రమ. కార్తీక్కి కరచాలనం ఇచ్చి ఏం ప్రాజెక్ట్? ఎవరు క్లయింట్? అని అడుగుతూ ఉంటుంది. కార్తీక్ రమ చెయ్యి విడిచిపెట్టకుండా ఆనందంలో తను అడిగిన దానికి సమాధానం చెప్తున్నాడు. కార్తీక్ ముఖంలో ఆనందం చూసి రమ కూడా చెయ్యి వెనక్కి తీసుకోవాలని మర్చిపోయి నవ్వుతూ తను చెప్పేది వింటూ ఉంది. ఇందాక బావ నాతో బాగా మాట్లాడాడు. నేనిప్పుడు కౌగిలించుకుని శుభాకాంక్షలు చెప్పినా ఏమీ అనడు.
అని అనుకుని కార్తీక్ ముఖం చూసి అమ్మో ఆ కళ్ళల్లోకి చూస్తేనే భయంతో ఆ పని చేయలేను. కళ్ళు మూసుకుని వెళ్ళి కౌగిలించుకుందాం అని చేతులు చాపి కార్తీక్ వైపు శుభాకాంక్షలు బావా అని అరుస్తూ వస్తుంది హనీ. హనీ అరుపులతో తన వైపు చూసిన కార్తీక్ తను ఏం చేయబోతుందో అర్థమై తన చేతిలో ఉన్న రమ చేతిని పట్టుకొని రమాని తనకి హనీకి మధ్యలోకి లాగుతాడు. రమాకి కార్తీక్ ఎందుకు అటు లాగాడో అర్థమై అర్థం కాక ఎవరైనా తగులుతారేమో అని పక్కకు చూస్తుంది. ఈలోపు హనీ వచ్చి గట్టిగా కౌగిలించుకుంటుంది. హనీ వచ్చిన స్పీడ్కి రమ వచ్చి కార్తీక్ని హత్తుకుని నిలుచుంటే హనీ రమాని వెనకాల నుండి పట్టుకుని ఉంది. అక్కడ జరిగిన విషయం చూసి వర్ష నవ్వు ఆపుకోలేక అక్కడే పక్కన ఉన్న మెట్ల మీద కూర్చొని పడి పడి నవ్వుతుంది. కిరణ్ అయితే ఎలా జరిగిందో అర్థం కాక ఇప్పుడు ఎవరు ఏ రియాక్షన్ ఇస్తారో అని అందరి ముఖాలు చూస్తూ ఉన్నాడు. కార్తీక్ రమ తనకి అంత దగ్గరగా ఉన్నందుకు ఆనందం రెండింతలై తన గుండెల మీద ఉన్న ఆమె తల మీద తన తల పెట్టి ఆ క్షణాన్ని ఆస్వాదిస్తున్నాడు. రమాకి అస్సలకి ఏం జరిగిందో కూడా అర్థం కావడం లేదు. తను ఇందాక పక్కకి చూడటానికి తల తిప్పడం ఎవరో వెనక నుండి గట్టిగా ముందుకు తోసినట్లు చెయ్యి తన తను వెళ్ళి కార్తీక్ని ఆనుకొని పడకుండా ఉంది అనుకుంటుంది. కార్తీక్ గుండె చప్పుడు తన ఎడమ చెవిలో వినిపిస్తూ ఏదో తన్మయత్వానికి తీసుకువెళ్తుంటే కార్తీక్ స్పర్శకి గుండెల్లో నుండి వణుకు వస్తుంది. దూరంగా జరగాలని చూస్తుంటే వెనక నుండి పట్టుకున్న వాళ్ళు అస్సలకి కదలనివ్వడం లేదు. తల తిప్పుదామంటే కార్తీక్ తల బరువు తన తల మీద తెలుస్తూ ఉంది. కార్తీక్ బానే ఉన్నావు కదా? ఒకవేళ కళ్ళు తిరిగి నా తల మీద తల పెట్టేశాడా అని ఆలోచిస్తూ దూరంగా జరగటానికి ప్రయత్నిస్తుంది. హమ్మయ్య ఇంతవరకు అరుపు వినిపించలేదు అంటే బావ కూడా నన్ను పట్టుకుని వదలాలని అనుకోవడం లేదు. అలాంటి అవకాశం కోసం ఎదురుచూస్తున్నాను అని అలానే వదలకుండా గట్టిగా పట్టుకుంది హనీ. కార్తీక్ రోజూ జాగింగ్ చేస్తాడు. చూడగానే సిక్స్ ప్యాక్ కాకపోయినా మంచి జిమ్ బాడీ ఉన్నట్టు ఉంటాడు. మరి ఇప్పుడేంటి ఇంత మెత్తగా ఉన్నాడేంటి అని అనుకుంటుంది. అని అప్పుడు బుర్ర పనిచేయడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది. తము రమా తను రమాని వెనకాల నుండి పట్టుకుని ఉన్న విషయం అర్థమై వెంటనే వెనక్కి జరుగుతుంది.
హనీ లేవడం చూసి కార్తీక్ ఇంకా తన లోకంలోనే ఉన్నాడు అని అర్థమై వర్ష గభాల్న వచ్చి కార్తీక్ వెనకాల నుండి తడుతుంది. కార్తీక్ తన ఊహల్లో నుండి బయటకు వచ్చి గభాల్న తన తన తల తిప్పి తల మీద నుండి తీసేస్తాడు. ఏంటి హనీ ఇది అని కోపంగా చూసి పక్కకు వెళ్తాడు. అక్కడే ఉంటే రమ ఇబ్బంది పడుతుంది అని. రమ ఇంకా అయోమయంగానే ఉండి నేను పక్కన కదా ఉంది, వీళ్ళ మధ్యలోకి ఎలా వచ్చాను అని అంతకుముందు జరిగినవి గుర్తు చేసుకోవడానికి చూస్తుంది. తను కాకుండా రమ కార్తీక్ని హత్తుకోవడంతో కోపంగా రమ వైపు తిరిగి ఏం చేశావు నువ్వు అని అడుగుతుంది హనీ. తను ఏం చెప్తుంది, చేయాల్సిందంతా నువ్వు చేసి అలా కళ్ళు మూసుకొని రమాని పట్టుకుంటే నీ బరువు ఆపలేక తను అన్నయ్య మీద పడింది. అన్నయ్య గట్టివాడు కాబట్టి వెనక్కి పడకుండా ఆపుకున్నాడు. రమ జరగటానికి కూడా లేకుండా బంకలా అతుక్కు అతుక్కుని పోయావు. నిన్ను తోయడం తన వల్ల, వెనక్కి లాగడం నా వల్ల ఎలా అవుతుంది అని తనని కోపంగా సమాధానం చెప్పింది వర్ష. వర్ష చెప్పిందాన్ని బట్టి తన తప్పు ఉంది అనుకొని కర్మ కర్మ అనుకొని పదండి వెళ్దాం అని కదులుతుంది హనీ. ఈ స్టోరీలో కొంచెం మ్యాటర్ అనేది వెనకాల రాలేదండి, అది నేను నార్మల్గానే చెప్పేశాను. ఆ చిన్న విషయం గమనించగలరు. అంతే ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. Bye bye.